Telangana రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న అత్యంత తీవ్రమైన సమస్య ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే, ఒకటి రెండు మూడు అని మనం పేర్కొనదలుచుకుంటే అందులో మొట్టమొదటి స్థానంలో ఉండేది భూ సమస్యలు. రాష్ట్రంలో లక్షలాది మంది రైతాంగం ఎదుర్కొంటున్న సమస్య భూ సమస్యే. ప్రతి గ్రామంలో డజన్ల కొద్ది సమస్యలు, డజన్ల కొద్ది భూ వివాదాలు ఈరోజు కూడా కొనసాగుతున్నాయి. ఈ భూ సమస్య తీవ్రంగా ఉందనేది ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది. గత ఎన్నికల సందర్భంగానే మేము అధికారంలోకి వస్తే ఈ భూ సమస్యల మీ పరిష్కారం కోసం కొత్త చట్టం తీసుకొస్తాం, ఈ కొత్త చట్టం ద్వారా ప్రతి సమస్యకు పరిష్కారం మేము చూస్తాం అని చెప్పారు. అందుకని గతంలో ఉన్న ధరణిని చట్టాన్ని తొలగించి కొత్తగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారు. భూభారతి చట్టం తీసుకురావడానికి చాలా చర్చోపచర్చలు చేసి ఎక్కువ సమయం తీసుకున్న చట్టం వచ్చింది. కానీ చట్టం రావడం ఆలస్యమైనప్పటికీ సమస్యల పరిష్కారం వేగంగా చేస్తామని ప్రభుత్వం వాగ్దానం చేసింది. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా అంత దాదాపు ఆరు వందల ఐదు మండలాల్లో రెవెన్యూ సదస్సులు పెట్టారు. దాదాపు పదకొండు వేల రెవెన్యూ సదస్సులు జరిగినాయి. ఆ సదస్సులో తొమ్మిది లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఈ దరఖాస్తులన్నిటి కూడా కంప్యూటరైజ్ చేసి ప్రతి సమస్యని నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించి వాటి పరిష్కారం చేస్తామని చెప్పారు. దానికోసం ఆగస్టు పదిహేను టైం దానికి ఒక టార్గెట్ కూడా ఫిక్స్ చేశారు. ఆగస్టు పదిహేను గడువు పెట్టుకొని ఈ లోపల అన్ని సమస్యల పరిష్కారం మ్యాక్సిమం పరిష్కారం చేస్తామని చెప్పి రెవెన్యూ మంత్రి గారు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు పరిష్కారమైనాయి? దీని మీద అధికారికంగా ప్రకటన లేకపోయినప్పటికీ ఇప్పటి వరకు వస్తున్నటువంటి పత్రికలు వస్తున్న రిపోర్ట్ల ప్రకారం తొంభై శాతం సమస్యలు అట్లాగే ఉండిపోయినాయి. పది శాతం లోపు మాత్రమే సమస్యలు పరిష్కరించినట్టుగా అధికారులు చెప్తున్నారు. మొత్తం తొమ్మిది లక్షల దరఖాస్తుల్లో డెబ్బై నుంచి ఎనభై వేల దరఖాస్తులు మాత్రమే పరిష్కారమైనాయి. మిగతా ఎన్నట్లానే పెండింగ్లో ఉన్నాయి. మరి ఇవన్నీ ఎప్పుడు పరిష్కారం అవుతాయి? ఎలా పరిష్కారం అవుతాయి? ఎంత సమయం పడుతుంది? ఇంకొక ఏడాది కాలమా? ఇంకొక ఆరు నెలల? ఈ రకమైన ఇబ్బందులు ఎంతకాలం ఎదురు చూడాలనేది ఈరోజు ప్రశ్న. ప్రభుత్వం దానికి స్పష్టమైన సమాధానం చెప్పాలి, స్పష్టమైన ఒక టైం టేబుల్ పెట్టుకోవాలి. ఆ రకంగా యంత్రాంగాన్ని సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు అనుకునే ఆగస్టు పదిహేను లోపు మ్యాక్సిమం సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. ఎందుకు చేయలేకపోయినామో ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ప్రభుత్వం ముందుంది. ఎందుకంటే మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నారు, ఆగస్టు పదిహేనులో చేస్తామని చెప్పారు. ఆ లోపల చేయలేకపోతే కనీసం అనుకున్న లక్ష్యానికి నెరవేరిన దానికి చాలా తేడా ఉంది. మ్యాక్సిమంగా చేస్తామన్నారు, పది పది శాతం కూడా పూర్తి కాలేదు. ఇంత ఫెయిల్యూర్ ఎందుకు వచ్చింది? ఎందుకు యంత్రాంగం కదలలేదు? దీనికి సమస్య పరిష్కారం చూడాల్సిన అవసరం ఉంది. అందుకని తక్షణం ఈ సమస్యల పరిష్కారం మీద ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలి. రాబోయే పంచాయతీ ఎన్నికలు ఎదుర్కోవాలంటే కూడా భూ సమస్య పరిష్కారం కాకుండా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళలేదు. అందులో ప్రతి గ్రామంలో ఈరోజు రైతులు తమ సేద్యం చేస్తున్న సాగు చేసుకుంటున్న భూమి సర్వే నెంబర్లు తప్పు ఉన్నాయి, ఎక్స్టెంట్లు తప్పు ఉన్నాయి. ఒక దగ్గర అతను భూమి సాగు చేసుకుంటుంటాడు, అతని సర్వే నెంబర్ వేరు ఉంటుంది, ఎక్స్టెంట్లలో హెచ్చు తగ్గులు ఉన్నాయి. రెండోది వారసుల భూములు కూడా వాళ్ళ వాళ్ళ రికార్డులోకి మార్పులు చేర్పులు జరుగుతున్న పరిస్థితి లేదు. అనేక పట్టా భూములు నిషేధ భూములు లిస్టులోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉన్నాయి. ఈ రకంగా చూస్తే అనేక రకాల సమస్యలు, పేర్లు తప్పులు, అచ్చు తప్పులు, అంకెల తప్పులు, ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయి అన్ని ఉన్నాయి. వీటిలలో సమస్యలు తేలిగ్గా పరిష్కారం చేసే ఉన్నాయి. అయినప్పటికీ ఈ రోజుకి అనేక సమస్యలు తహసీల్దార్లు మాకు సిసి సీసీఎల్ఏ నుంచి ఉత్తర్వులు వస్తేనే చేస్తామని చెప్పేటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉంది. ఈ నిషేధ భూములను ఎత్తివేసే ప్రయత్నం చేయడం లేదు. సాదా బైనామాల కోసం దరఖాస్తుల పరిష్కారం జరగట్లేదు. ఈ రకంగా చూస్తే అనేక రకాల వివాదాలు ఈరోజు కూడా కొనసాగుతున్నాయి. అదే రకంగా సిబ్బంది సరిపడా లేరని, నెట్వర్క్ సమస్యలు వస్తున్నాయని, ఇట్లాంటి అనేక సమస్యలు ఈరోజు కనపడుతున్నాయి. మరి ఇవి ఎప్పుడు పరిష్కారం అవుతాయి? ఎలా పరిష్కారం అవుతాయి? ఎందుకంటే ధరణి మీద ధరణి ధరణిలో చాలా తప్పులు జరిగినాయి. ధరణి అప్డేషన్ ఆ రోజు రెవెన్యూ రికార్డ్స్ అప్డేషన్ చేసేటప్పుడే తప్పులు తడకగా రికార్డ్స్ని అప్డేట్ చేశారు. ధరణి రావడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి అన్నారు. అది రావడం వల్ల సమస్యలు పెరిగినాయి. ఈ పెరిగిన సమస్యల్ని టోటల్గా వీటి పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈరోజు భూభారతి ద్వారా వచ్చిన దరఖాస్తుల పరిష్కారం ఎంత కాలంలో చేస్తారు? ఒక నమ్మకమైన విశ్వాస ప్రజలకు విశ్వాసం కలిగించే పద్ధతులు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాలి. నిర్దిష్టమైన ఒక ప్లానింగ్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఇతర సమస్యలు కూడా ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్లో ఉంటున్నటువంటి పేదలకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలనేది చాలా కాలంగా ఉన్నటువంటి అంశం. గత ప్రభుత్వంలో జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ తీసుకొచ్చి వాటికి కొంతమందికి పట్టాలు ఇచ్చారు. ఎక్కువ మందికి ఈరోజు కూడా పట్టాలు అందనటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్ళ పట్టాల సంగతి ఏమిటి? జీవో ఫిఫ్టీ నైన్ ద్వారా అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా దరఖాస్తులు పెట్టుకున్నారు. సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు కూడా దరఖాస్తులు పెట్టుకున్నారు. మరి ఈ సామాన్య మధ్యతరగతికి సంబంధించిన రెండు వందల గజాలు, రెండు మూడు వంద గజాలు ఆ రకం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ రెగ్యులరైజేషన్ విషయాలు ఏమిటి? అట్లాగే అసైన్మెంట్ ల్యాండ్స్ గురించి కూడా చర్చ జరుగుతుంది. అనేక మంది పట్టణాల్లో అసైన్ ల్యాండ్స్ అయినప్పటికీ తెలియక కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకున్నారు. దశాబ్దాల కాలంగా అక్కడ ఇప్పటికే కాలనీలు, బస్తీలు ఏర్పడ్డాయి. మరి వాళ్ళకు వాటి మీద హక్కు కల్పించాల్సిన అవసరం లేదా? ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. మరి వాటిని రెగ్యులరైజ్ చేసే ప్రక్రియ ఏమిటి? అసలు ప్రభుత్వం దాని మీద స్పష్టమైన సమాధానం ఇప్పటికి చెప్పట్లేదు. అందుకని ఇప్పుడు అసైన్ ల్యాండ్స్లో ఉన్న సామాన్య జనం పరిస్థితి ఏంటి? అయితే ఇది చేయండి, పేదలకు అసైన్ ల్యాండ్స్లో ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాటి రెగ్యులరైజ్ చేయమని ఈరోజు ఎవరైనా అడిగితే ఆ పేరుతోటి బడా పెద్దలవి వాళ్ళవి కూడా రెగ్యులరైజ్ చేసే ప్రక్రియ జరుగుతుంది. ఎందుకంటే జీవో ఫిఫ్టీ నైన్ కింద ప్రభుత్వ భూములు ఎవరైతే కబ్జాలో ఉన్నారో అట్లాంటి చిన్నవాళ్ళు, సామాన్యులు ఎవరైనా రెగ్యులరైజ్ చేయమని అడిగితే ఆ పేరుతోటి బడా బడా వ్యక్తుల యొక్క కార్పొరేట్ల యొక్క వాటిని రెగ్యులరైజ్ చేసిన పరిస్థితి ఉంది. మరి అసైన్ భూములు కూడా ఆ రకంగా చేస్తారంటే ఆందోళన కూడా కనపడుతుంది. అందుకనే క్లియర్గా సామాన్యుడు, మధ్యతరగతి, పేదవాడు ఎక్కడైతే ఇల్లు వేసుకొని కట్టుకొని ఉంటున్నారో వాళ్ళు అది ప్రభుత్వ భూమి కానీ, సీలింగ్ భూమి కానీ, అవసరమైతే అసైన్డ్ భూమికి సంబంధించిన కూడా వాళ్ళ వరకు ఆ రకంగా రెగ్యులరైజ్ చేయాలనే కోరిక ఈరోజు బలంగా ఉంది. మరి దాని పరిష్కారం కూడా ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి ఇంకా అనేక సమస్యలు మన ముందున్నాయి. అందుకని ప్రభుత్వం ఈ భూ సమస్యల మీద తక్షణమే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ వేగంగా జరగాలి, పరిష్కారం జరగాలి. దానికి తగ్గటువంటి లోపాలు ఎక్కడున్నా సరిదిద్దుకోవాలి. ప్రజల ముందు ఈ లోపాలు సరిదిద్దుకుంటున్నాం, రాబోయే రెండు నెలలు మూడు నెలల్లో కంప్లీట్గా పరిష్కారం చేస్తామనేటువంటి పద్ధతిలో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు దానికోసం ఎదురు చూస్తున్నారు.